అభివృద్ధి ఏం చేసిండు బండి సంజయ్ అట? ఏం చేస్తావో ఫస్ట్ నీ నీ మేధావి ఏం చేసి రమ్మని చెప్పు. కమాన్ చౌరస్తాకు నీ అయ్యని రమ్మని చెప్పు, మీ అయ్యని రమ్మని చెప్పు. డేటు టైం ఫిక్స్ చేయి. మీ అయ్య దగ్గర నేను వచ్చి మాట్లాడతా. దళిత బంధు ఎంతమందికి ఇచ్చిండు? దళితులకు మూడు ఎకరాలు ఎంతమందికి ఇచ్చిండు? బీసీలను ఎందుకు పొట్టగొట్టుకున్నాడు? అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ అమలు చేయడంలో ఎందుకు తాత్సారం చేసిండు? దళితును ముఖ్యమంత్రి చేస్తాను ఎందుకు చేయలే? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు ఎందుకు చేసిండు? ఈ చొప్పదండిలో ఒక్కొక్కరి పేరు మీద లక్ష యాభై వేలు అప్పు చేసినటువంటి బిచ్చపతి చేసినటువంటి మూర్ఖుడు నీ అయ్యా, నువ్వు నీ కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా ఏది పడితే అది బండి సంజయ్ తిట్టి ఆడి పోసుకొని ఇవాళ నన్ను మోసం చేయాలి, తెలంగాణ ప్రజలు మోసం చేసిన కుటుంబం నీ దరిద్ర కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. బిడ్డ నోరు జాగ్రత్త పెట్టుకో. నే నోరుంది కాదని చెప్పి ఇంకా అహంకారంతో నీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో, కండ కౌరం తలకాకెక్కి ఏది పడితే అది మాట్లాడితే కరీంనగర్ లో అడుగు పెట్టనీయమన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా అభివృద్ధి చేశాక నేను చేసిన అభివృద్ధి.